విశాఖ ఎయిర్పోర్టులో నారా లోకేష్ కు ఘన స్వాగతం. ఇచ్చాపురంలో రేపటి నుంచి ప్రారంభం కానున్న శంఖారావం కోసం విశాఖ ఎయిర్పోర్టుకు చేరుకున్న యువనేత నారా లోకేష్. యువనేతకు పూర్వ స్వాగతం పలికిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. తనకు స్వాగతం పలికేందుకు వచ్చిన ముఖ్య నేతలను పేరు పేరున పలకరించిన లోకేష్. పార్టీ శ్రేణులకు అభివాదం చేసి ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు మార్గాన ఇచ్చాపురం బయలుదేరారు యువనేత లోకేష్. ఇచ్చాపురంలో రేపటి శంఖారావం కోసం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు నేతృత్వంలో విస్తృత ఏర్పాట్లు. ఇచ్చాపురంలో రేపు ఉదయం 10:30 యువనేత లోకేష్ చేతుల మీదుగా శంఖారావం కార్యక్రమం శ్రీకారం. శంఖారావంలో పాల్గొనేందుకు ఇప్పటికే ఉత్తరాంధ్ర నలుమూలల నుంచి ఇచ్చాపురం చేరుకున్న పార్టీ ముఖ్య నాయకులు.